ఈ ఎండాకాలంలో ఎక్కువగా తమ తమ పనులు ఉంటే మరి పొద్దుగాల పూట లేకపోతే సాయంత్రం పూటనో చల్లదనం ఉన్నప్పుడు పనులు చేసుకొని ఆరోగ్యంగా ఉండాలి. ఈ వడదెబ్బ బారిన పడకుండా మరి ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలని చెప్పనీకి వచ్చినాం. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పరిసరాలు కానీ, ఇంట్లో ఉన్న పరిసరాలు కానీ,
దాని దాని ఒక్క నిమిషం ఇక్కడ ఆగండి. ఆడాపు బండి, ఆడాపు నీడ ఆపు. ఇట్లా ఆపు, ఆడాపి రండి. ఇట్లా ఆపు.
వాటితో పాటుగా గ్రామంలో ఉన్నటువంటి వీధులు కానీ ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారం వేయకుండా గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. మరి గ్రామము ఎంత శుభ్రంగా ఉంటే ఈ దోమకాటు ద్వారా వచ్చేటువంటి విష జ్వరాలు రాకుండా ప్రజలంతా తమ తమ ఏదో రకమైన పనులు చేసుకొని సంపాదించుకున్న డబ్బులన్నీ గవర్నమెంట్ హాస్ప హాస్పిటల్ పోకుండా మనం ఏం ప్రైవేట్ హాస్పిటల్కి పోతే ఈ విష జ్వరాల పట్ల వచ్చేటువంటి వ్యాధులకు ఈ డబ్బులన్నీ అయిపోతున్నాయి కనుక ముందే మన గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకొని మరి గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పరిసరాలు శుభ్రంగా ఉంచుకొని మనం ఊరిక శుభ్రత పాటిస్తే ఈగలతోటి దోమలతోటి వచ్చే రోగాలను పరమేశ్వర కోరుకుంటూ ఇప్పుడు ప్రకాష్ గారు ఒక పాట మీ ముందు.
జాగ్రత్త
జాగ్రత్త జాగ్రత్త తమ్ముడు జాగ్రత్త,
ఆ జాగ్రత్త జాగ్రత్త తమ్ముడో జాగ్రత్త,
జాగ్రత్త జాగ్రత్త తమ్ముడు జాగ్రత్త.
ఎండాకాలం వచ్చింది తమ్ముడో జాగ్రత్త,
ఎండాకాలం వచ్చింది తమ్ముడు జాగ్రత్త,
అరే ఎండలకు ఎల్ల మాకు తమ్ముడో జాగ్రత్త,
ఎండలకు ఎల్లమాకు తమ్ముడు జాగ్రత్త,
ఎటుగాని బతుకైతది తమ్ముడో జాగ్రత్త.
ఎటుగాని బతుకైతది తమ్ముడు జాగ్రత్త.
ఎండలెక్కువైనప్పుడు వడగాల్పులు వీచినప్పుడు ఎండ లెక్క చెయ్యకుండా బయట తిరిగినారంటే
జాగ్రత్త జాగ్రత్త
నాలుక తడి ఆరిపోయిన రండి పోతుంది, తీవ్రమైన తలనొప్పి తలక్రిందులు చేస్తుంది.
జాగ్రత్త జాగ్రత్త
జాగ్రత్త. నీటి శాతమే తగ్గి తమ్ముడు నీరసించిపోతావు, నాడి వేగంగా పట్టుకొని నిన్ను నిలవకుండా చేస్తుంది.
జాగ్రత్త జాగ్రత్త
అరే జాగ్రత్త జాగ్రత్త తమ్ముడు జాగ్రత్త,
జాగ్రత్త జాగ్రత్త తమ్ముడు జాగ్రత్త.
అరే ఎండాకాలం వచ్చింది తమ్ముడు జాగ్రత్త.
ఎండాకాలం వచ్చింది తమ్ముడు జాగ్రత్త.
బయట ఎండ నాటు అయి మండుతాను ఉన్నప్పుడు అత్యవసరమైతే తప్ప బయట మీరు తిరగొద్దు జాగ్రత్త.
జాగ్రత్త జాగ్రత్త
ఆ నెత్తి మీద టోపీ లేదా తలకు రుమాలు చుట్టి ఎండ తీవ్ర దిక్కులుంటే గొడుగు తీసుకెళ్ళాలి.
జాగ్రత్త జాగ్రత్త
ఎండ తాపాన్ని తట్టుకుని అరే తెల్ల బట్టలేసుకోరా, నీరు ఎక్కువ తాగుతూ నీ ఆరోగ్యం కాపాడుకో.
జాగ్రత్త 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 జాగ్రత్త
జాగ్రత్త జాగ్రత్త తమ్ముడో జాగ్రత్త,
జాగ్రత్త జాగ్రత్త తమ్ముడు జాగ్రత్త.
ఎండాకాలం వచ్చింది తమ్ముడో జాగ్రత్త.
ఎండాకాలం వచ్చింది తమ్ముడు జాగ్రత్త.
శరీర ఉష్ణోగ్రతలు వంద డిగ్రీలు దాటి మనిషిలోన ఏమైనా మార్పులు గమనిస్తుంటే
జాగ్రత్త
ఆ చల్లని నీటిలో అద్దిన తడి బట్టతో తుడవాలి. దగ్గరలో హాస్పిటల్కి తక్షణమే వెళ్ళాలి.
జాగ్రత్త జాగ్రత్త.
ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి తగిన సలహాలను పాటించు. ఆ మజ్జిగ నీళ్లు తాగి మంచి ఆరోగ్యంగా ఉండండి. అరే జాగ్రత్త జాగ్రత్త తమ్ముడో జాగ్రత్త.
జాగ్రత్త జాగ్రత్త తమ్ముడు జాగ్రత్త.
అరే ఎండాకాలం వచ్చింది తమ్ముడో జాగ్రత్త.
ఎండాకాలం వచ్చింది తమ్ముడు జాగ్రత్త.
అరే పసి పిల్లల ముసలోళ్లను ఎండకు పంపించొద్దు. ఆటలాడే పిల్లలపై అశ్రద్ధగా ఉండొద్దు. హెల్మెట్లు లేకుండా బైకు పైన వెళ్ళొద్దు. ఎండ వేడికి మీరు ఆగమే కావద్దు. అరే నిర్లక్ష్యం చేసివంటే అరే నీ కొంప మునుగుతుంది. మా మంచి మాట చెవిన పెట్టు, వడదెబ్బ నుండి కాపాడుకో. అరే జాగ్రత్త జాగ్రత్త తమ్ముడో జాగ్రత్త.
జాగ్రత్త జాగ్రత్త తమ్ముడు జాగ్రత్త.
అరే ఎండాకాలం వచ్చింది తమ్ముడో జాగ్రత్త.
ఎండాకాలం వచ్చింది తమ్ముడు జాగ్రత్త. ఎండాకాలం వచ్చింది తమ్ముడు
జాగ్రత్త, ఎండాకాలం వచ్చింది తమ్ముడో జాగ్రత్త.
ఎండాకాలం.